హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఎప్పుడో డాక్టర్ గారు బ్లడ్ తక్కువైంది, మటన్ లివర్ తీసుకురండి అంటే మా ఆయన ఈరోజు తీసుకొని వచ్చాడు. ఈరోజు అంటే శనివారం కాదండి, తీసుకొచ్చాడు. అది తీసుకొచ్చింది మీకు ఎలా చేస్తానో నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఇలా ఆనియన్స్ తరుక్కొని ఇలా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసేసుకొని చూడండి, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆనియన్స్ కట్ చేసిన అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచేసుకొని 2 పచ్చిమిర్చి క్లిప్ మిస్ అయిపోయింది. తర్వాత తగినంత సాల్ట్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా వేసుకొని బాగా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలకు ప్లస్ పేషెంట్లకి, ప్రెగ్నెన్సీ లేడీస్కి ఈజీగా పెట్టొచ్చు. మెయిన్ బ్లడ్ ఇంక్రీజ్ అవుద్ది. చూడండి, అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. తర్వాత లివర్ కట్ చేసుకున్న లివర్ ముక్కలు వేసేసుకున్నాను. లివర్ ముక్కల్లో నుంచి వాటర్ వచ్చేదాకా అలా ఫ్రై చేస్తూనే ఉండాలండి, లేదంటే కొంచెం లివర్ కదా నీసు వాసన వస్తుంది. చూడండి, అలా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి తగినంత కారము వేసేసుకొని, నేను చాలా తక్కువ వేసుకుంటానండి, మా పిల్లలు తినరు, కొంచెం కారం ఉన్నా తినరు, ఇద్దరు పిల్లలు అలాగే విసిగించేస్తారు. చూడండి, కొంచెం కారంలో నుంచి పచ్చివాసన పోయేదాకా ఉంచేసుకొని తగినంత వాటర్ వేసేసుకోవాలి. బాగా ఫ్రై లాగా చేసుకోవాలండి, మరి కూరలా అంటే లివర్ కదా కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది, ఇష్టంగా తినలేరు మెయిన్ అది. చూడండి, అలా కొత్తిమీర అది వేసేసుకొని ఇంకా మసాలాలు ఏ వేసుకోనండి, అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే సరిపెట్టుకుంటాను నేను. పిల్లలు ఉన్నారు కదా, బయట మసాలా అసలు ఏది వాడను. ఇలా కుక్కర్ పెట్టుకొని విజిల్స్ పెట్టుకోవాలి. నేనైతే 8 విజిల్స్ లేదా 5 విజిల్స్ పెట్టుకుంటాను. అంటే ఆ మటన్ ఎలా ఉంది చూసి దాన్ని బట్టి పెట్టుకుంటాను. లేతదయిందనుకో ఒక 5 విజిల్తో అయిపోతుంది. చూడండి ఎంత బాగా ఆయిల్ సపరేట్ అయ్యి మంచిగా కుక్ అయిపోయింది. కాకపోతే నాకు కొంచెం లైట్గా వాటర్ ఉంది అనిపించింది, అందుకని చెప్పేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని మళ్ళీ ఉడికించేసుకున్నాను. చూడండి, అలాగ వాటర్ ఉన్నాయి, అలా ఉంటే బాగోదండి టేస్ట్ అంతా, కొంచెం స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, బాగా వాటర్ ఎగిరిపోయినాయి, ఫ్రై లాగా అయిపోయింది. థిక్ గ్రేవీ లాగా చాలా బాగుంటుందండి టేస్ట్. చపాతీల్లోకి, జొన్న రొట్టెలోకి ప్లస్ అన్న రైస్లో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయలేని వాళ్ళు ట్రై చేయండి. మెయిన్ బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు కంపల్సరీ వారానికి 2 సార్లు అన్నా తినాలి, చాలా మంచిది.
చూడండి ఎంత బాగుందో, జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా వస్తుంది. Thank you for watching. Video నచ్చితే కనుక please like and share and subscribe my channel. Thank you, thank you so much అండి. చూడండి, అలా ఫ్రై చేసేటప్పుడు చిన్న ఆడియో క్లిప్లో యాడ్ చేశాను ఫొటోస్. Thank you అండి. అందరూ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసి సమ్మర్ స్పెషల్ తాప నుంజలు తెచ్చుకున్నాము. సమ్మర్ అయిపోతుంది కదండి, మళ్ళీ దొరకవు, అందుకని చెప్పేసి సాయంత్రం వెళ్ళి మా మామయ్య గారు తీసుకొస్తే అలా వీడియో తీసుకున్నాను, చిన్న క్లిప్పు. ఇలా ఒలుస్తున్నానో లేదో మా బాబు అలా తినేస్తున్నాడు, మా కుళ్ళు బాబు. Thank you, bye all. Video నచ్చితే ప్లీజ్ లైక్.